Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ ఆరవ తేదీ. ఈ దినవాక్యము: నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆయన అనుమతించు అనేక పరిశోధనల ద్వారా ప్రభు మనకు అనేక ఆత్మీయ పాఠములు నేర్పించగోరుచున్నాడు. మొదటి పాఠం, మనము యేసు ప్రభువును మన స్వంత రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయనే మన నీతి అగును. అందరికీ కనబడు రీతిగా యోబు యథార్థవర్తనుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులిగి చెడుతనము విసర్జించినవాడు. యోబు ఒకటో అధ్యాయం ఒకటో వచనం. అయినప్పటికీ అతడు శ్రమల కర్మాగారము ద్వారా వెళ్ళిన తర్వాత అదే యోబు యోబు గ్రంథము నలభై రెండు ఐదు ఆరు వచనాలలో ఈ విధముగా చెప్పుచున్నాడు. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూచుచున్నాను. కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోనూ బూడిదలోనూ పడి పశ్చాత్తాపపడి చున్నాను. యోబు బాధాకరమైన శ్రమల ద్వారా వెళ్ళిన తర్వాతనే తన నిజ స్వభావమును పాపయుక్తమైనదని చెడిపోయినదని చూడగలిగాను. పరిశుద్ధుడు, జీవము గలవాడు, నీతిమంతుడనైన దేవుని గూర్చిన వ్యక్తిగత అనుభవము ద్వారానే తాను నీతిమంతుడుగా కాగలడని గ్రహించాను. రెండవ పాఠము, శ్రమల ద్వారానే మనము బలమైన నిజమైన విశ్వాసమును పెంపొందించుకొనగలము. మొదటి పేతురు ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. అది అనేక విధములైన శుద్ధి చేయు అగ్ని ద్వారా వెళ్ళినప్పుడే నిష్కలంకముగాను ప్రకాశమానముగాను కాగలదు. మూడవ పాఠము, మనము సరైన మార్గములో నుండుటకు ఈ శ్రమలు సహాయపడును. శ్రమ గలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము అరవై ఏడవ వచనము. నాలుగవ పాఠము, మనం ఆయన కట్టడలను ఆజ్ఞలను నేర్చుకున్నట్లు దేవుడు మనకు కష్టములను అనుమతించును. మానవ సంబంధమైన ఏ పుస్తకము ద్వారా కూడా దేవుని కట్టడలను అర్థము చేసుకొనగలమను ఆశ లేదు. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొందిండుట నాకు మేలాయను. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము డెబ్బై ఒక వచనము.
ఐదవ పాఠము. ఈ కఠినమైన అనుభవములు చివరకు మనలను ఆత్మీయముగా సంపన్నమైన స్థలములోనికి నడిపించును. మన ప్రత్యక్షతను విస్తరింపజేయును. మనకు విశాల హృదయము కలగజేయును. కీర్తనలు అరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో, మేము నిప్పులలోనూ నీళ్ళలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు అని చదువుదుము. ఆరవ పాఠము. ఈ పరీక్షల ద్వారా వెలుగులోనున్న పరిశుద్ధులతో పాటు పరలోక స్వాస్థ్యము కొరకై సిద్ధపరచబడుచున్నాము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము. రోమా ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము. ఏడవ పాఠము. మనము దుఃఖములు శ్రమల ద్వారా వెళ్ళినప్పుడు అదే విధమైన శ్రమలు పరీక్షల ద్వారా వెళ్ళుచున్న వారిని ఆదరించుటకు సిద్ధపరచబడగలము. రెండవ కొరింథీ ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. ఎనిమిదవ పాఠము. యేసు క్రీస్తు ప్రభు యొక్క నామము కొరకు మనము అపహసించబడి హేళన చేయబడిన ఎడల ఆయనతో మనము ఏకత్వం యొక్క విలువను చక్కగా గ్రహించగలము. మత్తయి పదవ పదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధ బోధకుని వలె ఉండిన చాలును అని మనము చూచుచున్నాము. తొమ్మిదవ పాఠము. శ్రమలు మనకు దీనులుగా చేయును. పౌలు తన శరీరములోని ముళ్ళు మిక్కిలి బాధకరముగా నుండి ఉండవచ్చును. అతన్ని దీనునిగా చేయుటకే ప్రభు అతని జీవితములో దానిని అనుమతించెను. రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము నుండి తొమ్మిదవ వచనము వరకు. పదవ పాఠము. కఠిన అనుభవముల ద్వారానే సంపూర్ణమైన దేవుని శక్తిని అనుభవించుటకు సిద్ధపరచబడుదుము. రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిణి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలందే బహు సంతోషముగా అతిశయపడుదును అని చూచుచున్నాము. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించును గాక. Praise the Lord. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.